Jakkamsetti Ravindra garu, why some people become thieves and lodging in police stations and getting punishment from courts and undergoing sentences in jail, sir? ఒక చాలా టిపికల్ క్వశ్చన్ అడిగారు సార్ మీరు. ఇక్కడ ఏమవుతుందంటే అండి, దీనికి రకరకాల కారణాలు. ఒకటి, ఈ యొక్క వాళ్ళ పెంపకంలో కావచ్చు, లేదా వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితుల్లో కావచ్చు, లేదా వాళ్ళకి జరిగిన అనుభవాల్లో కావచ్చు, వాళ్ళ పర్సెప్షన్లో ఏంటంటే వాళ్ళు మేము ఒకటి కావాలని కోరిక, ఆ కోరిక తీర్చుకోవాలంటే మేము సంపాదించలేమేమోనని సెల్ఫ్ డౌట్. అంటే నేను దాన్ని సాధించుకోగలిగే సమర్థత నాలో లేదు. అంటే ఫర్ సపోజు ఒక వ్యక్తి, ఒక కుర్రోడికి, ఒక 20-25 మధ్యలో ఉన్న కుర్రోడికి బండేసుకుని జాలీగా బండేసుకుని గర్ల్ ఫ్రెండ్ని తీసుకుని లేదా ఫ్రెండ్స్ తోటి జాలీగా అలా బండి మీద తిరగాలి అనే కోరిక ఉండొచ్చు. ఆ కోరికతోటి ఆ పిల్లోడికి తనకున్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి, తనకున్న క్వాలిఫికేషన్ తోటి, తనకున్న టాలెంట్ తోటి, స్కిల్ తోటి ఆ అవసరమైనటువంటి 1,50,000 ఏదైతే ఖర్చుకు అవసరమో, అంత జాలీగా బతకడానికి ఏదైతే కావాలనుకుంటున్నాడో ఆ జాలీగా బతకడానికి కావాల్సినటువంటి అమౌంట్ని, ఆ సొమ్ముని నేను సంపాదించగలను అన్న కాన్ఫిడెన్స్ ల్యాక్ అయినప్పుడు, ఆ కాన్ఫిడెన్స్ ల్యాక్ అయినప్పుడు ఆ కోరికని ఏదో రకంగా తీర్చుకోవాలనే టెంప్టేషన్ పెరిగినప్పుడు, అంటే కోరిక తీర్చుకోవడానికి సమర్థత లేదు, కానీ కోరికని అణుచుకునేటటువంటి మానసిక పరిపక్వత లేదు. ఈ రెండు లేనప్పుడు ఏం చేస్తాడు వాడు, ఏదో రకంగా కోరిక తీర్చుకోవాలనే ఉద్దేశంతో దొంగతనం చేసైనా సరే, అంటే దొంగతనం చేసి రేపొద్దున మనం పనిష్మెంట్ అంటే కాన్సిక్వెన్స్ ఏమైనా, అంటే పర్యవసానం ఏమైనా కానీ ప్రస్తుతం బాగున్నామా లేదా, పర్యవసానం ఏమైనా ప్రస్తుతం బాగున్నామా లేదా అనే దాని మీదే వాళ్ళు ఇటువంటి చర్యలకు పాల్పడతారు. అయితే ఇటువంటి ఈ నేచర్ని, ఇటువంటి బిహేవియర్ని మనకి సోషల్ మీడియా కావచ్చు, మూవీస్ కావచ్చు, సీరియల్స్ కావచ్చు, ఇప్పుడు వస్తున్నటువంటి ఓటీటీలో ఉన్నటువంటి వెబ్ సిరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళల్లో ఆ విధమైన కోరికల్ని మరింత ఆజ్యం పోస్తున్నాయి. ఎలా అంటే మీకు చూస్తే కనుక ఒక వ్యక్తి, అంటే ఆ సినిమా పేరు గుర్తులేదు నాకు, ఒక హీరో బీటెక్ చేసి ఒక 5-6 సంవత్సరాలు, అంటే మ్యారేజ్ ఇంకా అవ్వదు, బీటెక్ చేసి ఇంకా మ్యారేజ్ అవ్వదు అంటే దాదాపు ఒక 30 లోపు అనుకోండి, మ్యారేజ్ అవ్వని లోపే సంవత్సరానికి 1000 కోట్లు జీతం, 1000 కోట్లు సంపాదించేస్తున్నాడు. ఆ 1000 కోట్లతోటి జనాలకి ఏదో మేలు చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని ఈ టైప్లో. లేదా ఫాదర్ దగ్గర ఉన్నటువంటి కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి జనాలందరికీ పంచిపెడుతున్నాడు, గొప్పడు అనిపించుకుంటున్నాడు అని ఒక టైప్ ఆఫ్ మూవీస్. అంటే ఏంటంటే డబ్బులు మన దగ్గర అంటే వందల వేల కోట్లు అసలు నంబరే కాదు. ఒకప్పుడు లక్షాధికారి అంటే దాన్ని లక్షాధికారి, ఆయన లక్షాధికారి అని చెప్పి గొప్పగా చెప్పేవాళ్ళు. అంటే 1 లక్ష రూపాయలు ఉంటేనే లక్షాధికారి ఆయన, ఆయనకేంటి అనేవాళ్ళు. ఇప్పుడు లక్ష అనేది అసలు నంబర్ కాకపోగా కోటి కూడా నంబరే కాదు. ఎవరిని పలకరించినా వేల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు, వేల కోట్లు, రైట్? సో ఈ వేల కోట్లు సంపాదించాలి అంటే మనకున్న కెపాసిటీ, మనకున్న ఎబిలిటీ, మనకున్న టాలెంట్, స్కిల్స్ సరిపోతాయా? సరిపోవు. సరిపోవు కాబట్టి ఏదైనా చేయొచ్చు. దీనికి కౌంటర్ ఫీట్, దీనికి సపోర్టింగ్గా ఇంకో రకమైన మూవీస్ ఏంటి? నువ్వు స్మగ్లింగ్ చెయ్యి అంటే స్మగ్లింగ్ పోలీసులు దొరకకుండా స్మగ్లింగ్ చేసినవాడు, పోలీసులు దొరకకుండా దొంగతనాలు చేసినవాడు, పోలీసులు దొరకకుండా అసాంఘిక చర్యలు చేసినవాడు, చట్ట వ్యతిరేక చర్యలు చేసినవాడు, ఏదో రకంగా చేసి డబ్బులు సంపాదించిన వాడు, వాడు మనకు ఇవాళ రోజున సినిమాల్లో కానీ సిరీస్లో కానీ హీరో. సో ఇప్పుడు ఆటోమేటిక్గా ఇటువంటి వాతావరణంలో పెరిగిన తర్వాత పిల్లలు ఏమవుతుంది? డబ్బులా కావాలి. మామూలుగా 100, 1000, 2000 అంటే ఇప్పుడు జీవితంలో కోరికలు అణుచుకుని కానీ, కోరికలు చంపుకుని కానీ, లేదా కోరికల్ని కంట్రోల్ చేసుకుని కానీ బ్రతకటం అనేది ఇవాళ రోజున అతిపెద్ద బూతు పదంగా మారిపోయింది. అతిపెద్ద బూతు పదం అనమాట. అడ్జస్ట్ అవ్వటం అనేది బూతు పదం లైఫ్లో. లైఫ్లో అడ్జస్ట్ అవ్వటం అనేది కానీ, లేదా మేనేజ్ చేయడం అనేది కానీ, లేకపోతే దాన్ని కొంచెం రిపేర్ చేయడం అనేది కానీ. ఒకప్పుడు ఏమైందంటే ఏదైనా ఒక వస్తువు రేడియోనో టీవీనో ఏదైనా పాడైతే దాన్ని రిపేర్ చేయించుకుని మెకానిక్ షాప్ ఉండేది, రిపేర్ చేయించుకుని తెచ్చుకుని మళ్ళీ వాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఏదైనా సరే పాడైందంటే అమ్మేసి లేదా పక్కన పడేసి కొత్తది తెచ్చుకో, అమ్మేసి పక్కన పడేసి కొత్తది తెచ్చుకో. అంటే పాడైంది అంటే పక్కన పడేసి కొత్తది తెచ్చుకో, లేదా ట్రబుల్ చేస్తుందంటే పక్కన పడేసి కొత్తది తెచ్చుకో, పక్కన పడేసి కొత్తది తెచ్చుకో అనమాట, అంతే, రైట్? ఇలా పక్కన పడేసి కొత్తది తెచ్చుకో, పక్కన పడేసి కొత్తది తెచ్చుకో అనే విషయము ఆఖరికి మన రిలేషన్స్ కూడా పాకింది. మన రిలేషన్స్లో డిస్టర్బెన్స్ అనేది డెఫినెట్గా వస్తుంది. ఒక ఇద్దరు మనుషులు ఒక గూట్లో ఉన్నారంటే అభిప్రాయ భేదాన్ని గ్యారంటీ. అభిప్రాయ భేదం రాగానే పక్కన పడేసి కొత్తది తెచ్చుకో. అది పెళ్ళాం కావచ్చు, మొగుడు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇటువంటి దారుణ అంటే దేనికి కూడా మనిషికి జీవితంలో డబ్బు అనే పదానికి తప్ప, లేదా ఆ తన సుఖం, స్వసుఖం అనే దానికి తప్ప దేనికి మనిషి కంట్రోల్ చేసుకోవాల్సిన విషయాన్ని కానీ, కంట్రోల్ చేయాల్సిన విషయాన్ని, కంట్రోల్ అవ్వాల్సిన విషయాన్ని కానీ అవసరం లేని విధంగా మనకి సోషల్ మీడియా కానీ, మూవీస్ కానీ, వెబ్ సిరీస్ కానీ చూపిస్తున్నప్పుడు ఇక అదే చూస్తూ పెరిగినటువంటి పిల్లలు అదే కరెక్ట్ అనుకోవడంలో తప్పేముంది? అందుకని చెప్పి దానికి పోవాలి అని చెప్పి అంటే ఏముంది, చేద్దాము, బండి దొంగతనం చేద్దాము, బండి అమ్మేసి తిందాము, లేదా చైన్ స్నాచింగ్ చేద్దాము, చైన్ స్నాచింగ్ చేసి తిందాము, తర్వాత జైలు శిక్ష ఏమవుతుంది? ఇప్పుడు మొన్న మధ్య ఒక కార్టూన్ చూశాను, అంటే మీరు భలే చాలా ఆలోచింపచేసింది నన్ను ఆ కార్టూన్. ఏమంటాడంటే, మీరు 1 కోటి రూపాయలు బ్యాంకులో అప్పు తీసుకున్నానంటే అప్పు తీసుకుని ఇల్లు కట్టాలి. అదే కోటి రూపాయలు అప్పు చేసి దొరికిపోయావంటే 10 ఏళ్ల శిక్షతో బయటకు వస్తావు. అంటే దీనికి 20 ఏళ్ల పాటు నువ్వు శిక్ష అనుభవించాలి, వడ్డీ కట్టుకుంటూ, ఈఎంఐలు కట్టుకుంటూ. అదే దొంగతనం చేస్తే కోటి రూపాయలు 10 సంవత్సరాల శిక్షతోటి బయటకు వచ్చేసి నువ్వు రూపాయి కట్టక్కర్లేదు. సో సీదా అంటే ఈవెన్ కార్టూన్స్లో, జోక్స్లో కూడా అది ఆ డైమెన్షన్ నోటీస్ చేయండి ఎట్లా వెళ్తుందో. అంటే అది కూడా ఒక ఫ్రాడ్, ఒక మోసపూరితమైన విషయానికి, లేదా దోచుకోవడం అనే విషయానికి, దొంగతనం చేయడం అనే విషయానికి, లేదా జైలు శిక్ష పడితే కళ్ళు మూసుకుని తెరిచేసరికి 10 ఏళ్ళు అయిపోద్ది, ఆ కోటి రూపాయలు మనకి మిగిలిపోతాయి కదా, లేదా ఫ్యామిలీ బాగుంటుంది కదా. అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు డెఫినెట్గా పిల్లల మైండ్లు అడల్ట్ అవుతాయి. డెఫినెట్గా జనాలందరూ కూడా అలా చేయడంలో ఆశ్చర్యం ఏం లేదు. కానీ చాలా సెన్సిటివ్ టాపిక్ అడిగారు రవీంద్ర గారు. ఓకే.